నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఈరోజు మనం మన పొలం చుట్టూ జీవకంచెగా పెంచుకునేటటువంటి ఈ గ్లైరిసీడియా ఉపయోగాలు, దీని ద్రావణం తయారీ, వినియోగాన్ని చూద్దాం. దీన్ని గ్లైరిసీడియా మొక్క అంటారు, తెలుగులో దీన్ని మాద్రి అంటారు. మన పొలం చుట్టుపక్కల, రోడ్డు చుట్టుపక్కల ప్రభుత్వము దీన్ని విరివిగా పెంచుతున్నారు. ఇది జీవకంచెగా పెంచుకునేటటువంటి మొక్క. అంతేకాకుండా పచ్చి రొట్టె ఎరువుగా దీన్ని ఉపయోగించి నేల లోపల నత్రజని, అదేవిధంగా పొటాష్ యొక్క నిల్వలను ఇది సమర్థవంతంగా పెంచుతుంది. ఈ గ్లైరిసీడియా మొక్క అనేది మనకు లేత గులాబీ రంగులో ఉండేటటువంటి పుష్పాలను ఇస్తుంది. ఈ గ్లైరిసీడియా మొక్కను ఒక కేజీ ఆకులను సేకరించి దంచి రసాన్ని తీసి ఆ రసాన్ని మూడు లీటర్ల నీటికి కలియబెట్టడం ద్వారా గ్లైరిసీడియా ద్రావణం తయారవుతుంది. తయారైన మొత్తం మూడు లీటర్ల ద్రావణాన్ని రెండు లీటర్ల నీటికి కలిపి మనం పిచికారీ చేసుకోవడం వలన కీటక వికర్షక చర్యలను పొలం లోపల పెంపొందించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా మొక్క యొక్క ఎదుగుదలను పెంపొందించిన వాళ్ళం అవుతాం. ఈ మొక్కని సేంద్రియ రైతులంతా పొలం చుట్టూ జీవకంచెగా పెంపొందించుకోవడం వలన రెండు రకాల లాభాలున్నాయి. ఈ మొక్క ద్వారా మనం నేల యొక్క నత్రజని నిల్వలను పెంచడానికి పచ్చిరొట్ట ఎరువుగా ఉపయోగించుకోవచ్చు. దీని ఆకుల నుంచి కషాయాన్ని తయారు చేసుకొని ఈ విధంగా కీటక నియంత్రణ చర్యలను చేయవచ్చు. ఇప్పుడు ఈ ద్రావణం యొక్క తయారీ మరియు వినియోగాన్ని మనం చూద్దాం.
ఇప్పుడు పొలం గట్ల మీద కంచెగా ఉపయోగించే గ్లైరిసీడియా మొక్కను ఉపయోగించి గ్లైరిసీడియా ద్రావణం ఏ విధంగా తయారు చేసుకుంటారో చూద్దాం. ఈ ద్రావణానికి కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ గ్లైరిసీడియా ఆకులు, మూడు లీటర్ల నీరు. ఇప్పుడు ముందుగానే సేకరించుకున్న ఒక కేజీ గ్లైరిసీడియా ఆకులను ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్నటువంటి గ్లైరిసీడియా ఆకులను బాగా పిండి రసాన్ని సేకరించాలి.
పిండి సేకరించిన రసాన్ని మూడు లీటర్ల నీళ్ళల్లో కలుపుకోవడం ద్వారా గ్లైరిసీడియా ద్రావణం తయారవుతుంది. తయారు చేసుకున్న ఈ మూడు లీటర్ల గ్లైరిసీడియా ద్రావణాన్ని మరో రెండు లీటర్ల నీటిలో కలిపి వివిధ పంటలపై పిచికారీ చేయవచ్చు. ఈ గ్లైరిసీడియా ద్రావణం పంటల్లో వచ్చే వివిధ రకాల కీటకాలను సమర్థవంతంగా నివారిస్తుంది.